Welcome to Pura Local News. Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో గత రెండేళ్ల క్రితం నెలకొల్పిన మహనీయులైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రావుల విగ్రహాల ముసుగులు ఎందుకు తొలగించడం లేదని ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు బెజ్జంకి అనిల్ మాదిగ, ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కాంపెల్లి సతీష్, బీఎస్పీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాతంగి అశోక్, జిల్లా నాయకులు కల్లపల్లి రాజేందర్లు ప్రశ్నించారు. దీక్షా శిబిరాన్ని నేడు జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న దీక్షా శిబిరాన్ని వారు సందర్శించి మాట్లాడారు. తిమ్మపూర్ మండల కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ ముందర గత రెండేళ్ల క్రితం నెలకొల్పిన మహనీయులైన అంబేద్కర్, జగ్జీవన్ రావుల విగ్రహ ముసుగులను తొలగించడంలో ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారని అన్నారు. గత పన్నెండు రోజులుగా మండుటెండలో రిలే నిరాహార దీక్షలు చేస్తున్నప్పటికీ స్థానిక ఎమ్మెల్యే కానీ, మంత్రి కానీ, ఆర్టీసీ యాజమాన్యం కానీ స్పందించకపోవడం బాధాకరమన్నారు. ఆర్టీసీ కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యమైనప్పటికీ విగ్రహాలను ఆవిష్కరించడంలో ఆవిష్కరించకపోవడంలో అర్థమేందని ప్రశ్నించారు. కేవలం సజ్జనార్ అనే అధికారి వ్యవహార శైలి వల్ల విగ్రహాల ఆవిష్కరణ జరగకపోవడం విచారకరమన్నారు. మహనీయులను అవమానించడమేనని అన్నారు. తాను ఒక ఐపీఎస్ అధికారిగా ఉండి మహనీయుల విగ్రహాలను అడ్డుకో ఆవిష్కరణకు అడ్డుకోవడం సబబు కాదన్నారు. ఏప్రిల్ మాసంను మహనీయుల మాసంగా పిలుస్తారని, ఏప్రిల్ రెండులోగా ఆవిష్కరణ విషయంలో స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేదంటే రాబోయే రోజుల్లో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. రజక సంఘం రాష్ట్ర కన్వీనర్ రామడుగు సంపత్, ఎంఆర్పిఎస్ జిల్లా ఉపాధ్యక్షులు కనకమంజి, మండల అధ్యక్షులు అలవాల సంపత్, మాజీ సర్పంచ్లు బోయిని కొమరయ్య, వడ్లూరి శంకర్, మాజీ ఎంపీటీసీ కనకం కొమరయ్య, కనకం రాములు, అంబాల సతీష్, సంగుపట్ల మల్లేశం, పొన్నం అనిల్, పాషం అశోకురెడ్డి, కోయడ మురళి, జగన్, దీక్షలో పాల్గొన్నటువంటి జేఏసీ సభ్యులు దుండ్ర రాజయ్య, వందడుపుల సంపత్, సుగతి జగదీశ్వరాచారి, మాతంగి శంకర్, సముద్రాల మల్లేశం, మేకల సునీల్ తదితరులు సంఘీభావం ప్రకటించారు.